హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈ వీడియో అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అప్లోడ్ చేయడం కోసం. ఈ వీడియో చాలా బాగుంటుంది, చాలా ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయి. అలాగే మేము ఎంజాయ్ చేసే మూమెంట్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా ఫన్నీ games ఉన్నాయి. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అలాగే నవరాత్రులు ఈ సంవత్సరం మనకి పదకొండు రోజులైతే పడింది కదండి. పదకొండు రోజులకి రోజు కూడా ఏదో ఒక ఈవెంట్తో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ టూ త్రీ డేస్ అయితే కొంచెం అందరూ ఇన్వాల్వ్ అవ్వడానికి టైం పట్టింది. తర్వాత కుంకుమ పూజ అయితే పెట్టారనమాట. అప్పటి నుంచి కూడా ప్రతి లేడీస్ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే ముందుకొచ్చారు. అలాగే మాకు కుంకుమ పూజ అయితే చాలా బాగా జరిపిస్తారండి. ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి లేడీ కూడా చక్కగా రెడీ అయ్యి కుంకుమ పూజకి అయితే వస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగుందో. చెప్పాలంటే ఇది ఒక విలేజ్ ఫెస్టివల్లో మేము చేసుకుంటాము ఈ దుర్గాదేవి నవరాత్రులు అనేవి. ప్రతిరోజు కూడా పూజలు అవుతూ ఉంటాయి, అందరూ కూడా వెళ్తూ ఉంటారు. అలాగే ఇంకా నైట్ టైం ఏంటి అంటే చాలా డల్గా అనిపించేది. ఇంతకు ముందంటే డాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివన్నీ ఉండేవి, ఇప్పుడైతే ఏం పెట్టలేదన్నమాట. ఓన్లీ లేడీస్తోనే అన్నీ కూడా చేయించారు. చక్కగా games అయితే పెట్టారు. ఈ చైర్స్ గేమ్ అయితే చూసేంత ఈజీగా లేదండి, ఆడటం మాత్రం చాలా టఫ్ అనిపించింది అస్సలు. తర్వాత మ్యూజికల్ చైర్ అయితే కండక్ట్ చేశారనమాట. మ్యూజికల్ చైర్లో ఒక్కసారిగా పడ్డాను, ఇంకా నార్మల్గా లేదు. ఒక్క నిమిషం నా మైండ్ అంతా బ్లాంక్, అసలు ఏం జరిగిందో ఏంటో, అందరి చుట్టూ అందరూ ఉన్నప్పుడు పడిపోయాను అనమాట. వెరీ ఫన్నీ మూమెంట్ అది మాత్రం. నెక్స్ట్ డే అయితే మనకి ఉట్టు కొట్టడం అయితే ప్లాన్ చేశారనమాట. ఉట్టు కొట్టడం అంటే ఒక దగ్గర కుండ లాంటిది కట్టేసి వదిలేస్తారనమాట. కృష్ణాష్టమి కట్ కొడతాం కదా, ఆ విధంగా కట్టేసి వదిలేసి కళ్ళకైతే గంతలు కట్టేసి చక్కగా దాన్ని తిన్నగా నడుచుకుంటూ వెళ్ళి దాన్ని కొట్టడమే. డ్రింక్ బాటిల్స్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నారు. బట్ ఎటు నుంచి ఎటు వెళ్ళామో ఇంకా ఎవరికి తెలియదు. అయితే ఇద్దరు మాత్రం దాన్ని కొట్టారనమాట. నెక్స్ట్ గేమ్ అయితే ఇది నార్మల్గా లేదండి, ఇంకా చాలా దారుణమైన గేమ్ ఇది. చూడ్డానికి చాలా ఈజీ ఉంటుంది, కానీ రన్ చేసి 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 చేసేటప్పుడు ఏం లేదు, కానీ చేసిన తర్వాత వచ్చే ఆయాసానికి ఊపిరి ఆగిపోద్దేమో అన్నంత భయం అయితే వేసిందనమాట. మేమిద్దరం కూడా ఆడడం స్టార్ట్ చేసాము. ఇంక చాలా ఎంకరేజ్మెంట్, చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోతున్నారు మాతో పాటుగా. మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నామో మా చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా ఫాస్ట్ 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 అని చెప్పేసి ఇంకా ఫుల్ ఎంకరేజ్మెంట్. మా ఆయన వాయిస్ అయితే మీరు వినొచ్చు, పెడతాను చూడండి, చాలా ఎక్సైటెడ్ అయిపోతున్నారు.
Sravani fast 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 Sravani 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 Wait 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 Yahoo! ఆ, ఏంటి ఏంటి శ్రావణి గారు, ఈ విజయం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము పెద్దవాళ్ళందరము ఆడటం చూసి ఇంక మా పిల్లలు కూడా ఆడాలి అని సరదా పడుతూ ఉంటే వాళ్ళ చేత కూడా ఇలా చిన్న కాంపిటీషన్ అయితే పెట్టించి ఆడించారు. పిల్లలతో కూడా చాలా బాగా games అయితే ఆడించారనమాట. హ్యాపీగా అనిపించింది లేడీస్ అందరినీ ఈ విధంగా పెట్టి ఆడించడం. మా అబ్బాయి అయితే విన్ అయ్యాడు. ఇంకా లేడీస్ ఆడడం చూసి జెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళు ఆడాలని ఫిక్స్ అయ్యారనమాట. ఇలా సరదాగా అందరం కూడా ఎంజాయ్ చేసాము, లేడీస్ జెంట్స్ అందరూ కూడా.
వాలీబాల్ టోర్నమెంట్స్ అని, క్రికెట్స్ అని ఈ విధంగా అన్నీ పెట్టుకొని స్టార్ట్ చేశారు. ఈ గేమ్ కూడా చూడండి, చాలా చక్కగా నీట్గా లేడీస్కి ఎలాంటి ఇబ్బంది లేని games అనమాట. చాలా సరదాగా అనిపిస్తాయి, ఫన్నీ games, ఈజీగా ఉండే games. అలాగే కొంచెం కాంపిటేటివ్గా అందరూ కూడా చిన్నపిల్లలు అయిపోయి కాంపిటేటివ్గా ఫీల్ అయిపోయి ఆడేస్తున్నారు. చూడండి ఎంత కాన్సన్ట్రేట్తో ఆడుతున్నారో లేడీస్. నేను గెలవాలి నేను గెలవాలి అనే తాపత్రయంతో అందరూ కూడా చాలా కాన్సన్ట్రేట్ చేసి చక్కగా ఆడుతున్నారనమాట. ఇప్పుడుండే బిజీ స్కెడ్యూల్లో ఈ విధమైన games పెట్టడం అందరికీ హ్యాపీ అనిపించింది. చూడండి ఫేసెస్లో ఎంత స్మైల్, ఎంత హ్యాపీనెస్. గెలిచిన వాళ్ళకి చాలా హ్యాపీ ప్రౌడ్ ఫీలింగ్స్తో అందరూ కూడా ఫీల్ అవుతున్నారు. ఈ గేమ్ నేను కూడా పార్టిసిపేట్ చేసి గేమ్ అయితే ఆడాను. ప్రతి గేమ్లో కూడా చిన్నపిల్లలాగా నేను పార్టిసిపేట్ అయితే చేశాను అనమాట. గెలవడం ఓడటం అనేది పక్కన పెడితే అన్నిటిలో నేను పార్టిసిపేట్ చేశాను. ఇదైతే చాలా స్లో గేమ్ కాబట్టి ఇందులో అయితే విన్ అయ్యాను నేను. చూడండి చాలా కాన్సన్ట్రేట్గా నీట్గా స్లోగా ఆడుకోవాలి. నాకంటే ఎక్కువ మా అబ్బాయి మా హస్బెండ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నేను గెలిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూడండి మా వాడు ఎలా గెంతేస్తున్నాడో పక్క నుండి. తర్వాత ఫన్నీగా మా హస్బెండ్కి నాకైతే ఈ గేమ్ పెట్టుకున్నాము, ఎవరం గెలుస్తాము ఏంటి అని చెప్పేసి. ఇంకా మనదంతా స్లోగా కాన్సన్ట్రేట్గా వెళ్తూ ఉంటుంది, మా ఆయనదంతా చాలా ఫాస్ట్ కాబట్టి తనైతే ఇంకా లాస్ట్లో ఫాస్ట్గా ఆడేసి లాస్ట్లో దెబ్బ అయితే అయ్యాడు. తాబేలు కుందేలు స్టోరీ ఎలా ఉంటుందో ఆ విధంగా ఇదనమాట. నేను స్లో స్లో స్లోగా అలాగే నేనే విన్ అయ్యాను. మా ఆయన ఇంకా ఫాస్ట్ పెట్టేసి పడేసాడు లాస్ట్లో. చాలా ఫన్నీ గేమ్. ఈ గేమ్ కూడా బెలూన్స్ గేమ్ అనమాట. త్రీ ఫోర్ బెలూన్స్ ఇచ్చేసి వాళ్ళు ఎవరు ఫస్ట్ అయితే బ్లాస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చిన బెలూన్స్ని బ్లాస్ట్ చేస్తారో గేమ్లో విన్ అయినట్టు. ఇది కూడా మ్యాక్సిమం అమ్మాయిలందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చక్కగా ఆడుకున్నారు. అలాగే కర్చీఫ్ గేమ్ ఒకటి, కబడ్డీ గేమ్ ఒకటి, ఇలాంటివన్నీ చాలా games అయితే కండక్ట్ చేశారనమాట. ప్రతి గేమ్లో కూడా ప్రతి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి చక్కగా ఆడుకున్నాము. మంచిగా ఎంజాయ్ చేశారు అమ్మాయిలందరూ. ఆంటీస్ ఆంటీస్ అంటే ఆంటీస్కి కోపం వస్తుంది కాబట్టి లేడీస్ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసి చక్కగా ఆడుకున్నారనమాట.
నెక్స్ట్ డే నైట్ వచ్చేసి మనకి అంబలం పూజ అయితే పెట్టుకున్నారనమాట. ఊర్లో ఉండే భవానీలు అందరూ కూడా నవరాత్రులకి మాలలు అయితే వేశారు. ఆ మాల వేసిన భవానీలందరూ కూడా అంబలం పూజ అయితే పెట్టుకున్నారు. అంటే చుట్టుపక్కల ఉండే భవానీలందరి చేత పూజ అయితే చేయించుకున్నారనమాట. ఈ పూజ చేసేటప్పుడు వర్షం అయితే ఫుల్గా వన్ అవర్ పాటు పడిపోయింది. కానీ ఎవరు ఎక్కడి నుంచి కదలకుండా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండి చక్కగా పూజను అయితే చేశారు. నెక్స్ట్ డే అయితే దీపారాధన అయితే ప్లాన్ చేసాము. ఇలాగా కొంతమంది మొక్కుకున్న వాళ్ళు ఇలా పసుపు కొమ్ములతో దండలు అయితే వేస్తున్నారు, నిమ్మకాయలతో అలాగే గాజులతో. చాలా వరకు ఎవరు మొక్కులు వాళ్ళు అయితే తీర్చుకునేలాగా ఇలాగ దండలు అయితే పెడుతున్నారనమాట.
అండ్ తర్వాత దీపారాధనకి ముందు అందరూ రావడానికి చాలా టైం పట్టింది. ఈ టైం గ్యాప్లో మేమందరం కూడా కూర్చొని స్మాల్ భజన పాటలు అయితే పాడుతూ ఉంటే వెనకాల కోరస్ అయితే ఇస్తున్నాం అనమాట. నాకైతే పాటలు అంత రావు. సో తర్వాత దీపారాధనకి ఇంకా చూడండి, కాలేజ్ అమ్మాయిలు అందరూ ఫోన్లు పట్టుకొని యూట్యూబ్లో ఎలాంటి ముగ్గులు వస్తే అలాంటివన్నీ కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వేస్తున్నారు శుభ్రంగా. ముగ్గులు కూడా పెద్దవాళ్ళందరూ ముగ్గులు వేశారు, అమ్మాయిలందరూ అండ్ అబ్బాయిలు అంటే కాలేజ్ పిల్లలు చక్కగా యూట్యూబ్లో చూసి ఆ డయాగ్రామ్స్ అయితే నీట్గా దించేస్తున్నారనమాట. అలాగే ఇంకా పెద్దవాళ్ళు భజనలు అయితే చేస్తున్నారు, అమ్మాయిలందరూ కూడా దీపారాధనకి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. ఇలా పసుపు కొమ్ములతో దండలు కట్టిన వాళ్ళు అందరూ ఒక దగ్గర కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయటం, అందరూ ఇన్వాల్వ్ అవ్వటం, ఒకే దగ్గర ఉండటం వల్ల ఊరంతా ఒక పెద్ద ఫెస్టివల్ అయితే ఉందన్నమాట ఈ కార్యక్రమం అంతా చూస్తే. ఎందుకంటే ఇక్కడ పెద్దగా పండగలు, ప్రతి పండగ కూడా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. కానీ ఈ నవరాత్రులు అనేవి అందరం ఒక దగ్గర ఉండి చేసుకునేవి. అండ్ వినాయక చవితి ఒకటి, ఈ రెండు పండగలకి ఊరు వారంతా కూడా ఒక దగ్గర కూర్చొని చేసుకునే పండగలు. అందువల్ల అందరూ ఒక దగ్గర ఉండి చేయటం చాలా హ్యాపీ అనిపించింది. అందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క పని అయితే చేస్తూ ఉన్నామన్నమాట. నేనైతే అందరికీ వీడియోస్ మ్యాక్సిమం క్యాప్చర్ చేస్తూ ఉంటున్నాను. అందరూ కూడా నాకు తీయంటే నాకు తీయని అందరూ సరదా పడుతున్నారు చక్కగా. మ్యాక్సిమం వీడియో మొత్తానికి మా ఆయనకైతే క్రెడిట్ ఇవ్వాలి. మొత్తం వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా నా వెనకాలే ఉంటూ చక్కగా తీస్తూ ఉంటాడు. Best cameraman in my life మా వారు. మంచిగా కోఆపరేట్ చేస్తారు అండ్ సపోర్ట్ చేస్తారనమాట ఇలాంటి వాటికి. అండ్ చూడండి చక్కగా ఈ ముగ్గు అయితే ఒక ఆవిడైతే వేశారనమాట, పెద్ద ఆవిడ వేశారు, చాలా బాగుంది. దానికి కూడా మేము దీపాలతో అయితే నింపేసాం. ఫుల్గా ఉన్న ముగ్గులన్నీ కూడా దీపాలతో అయితే ఫుల్గా నింపేసాం. మాకు కావాల్సిన ప్రమిదలు అయితే కమిటీ వాళ్ళు ఇచ్చారనమాట. నచ్చినట్టు పెట్టుకోండి, ఎన్నైనా మీ ఇష్టం అని చెప్పేసి. కానీ టైం లేక అవన్నీ కూడా మేము పెట్టలేకపోయాము. ఇప్పుడు ఉన్నకాడికైతే పెట్టామన్నమాట. ఈ శివలింగాన్ని అంత నీట్గా చేశారు, అదంతా కూడా చాలా బాగా వచ్చింది శివలింగం అయితే. ముగ్గులు వేస్తూ ఉంటే వాళ్ళ వెనకాల మేము దీపాలు పెట్టడం, ఒకరు తయారు చేయటం, ఈ విధంగా ఒత్తులు పెట్టడం, ఆయిల్ వేయటం, ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడం వల్ల కొంచెం నీట్గా అయితే వచ్చిందనమాట దీపారాధన అనేది. పైన లుక్ అయితే చూడండి. ఇప్పుడైతే దీపాలు వెలిగిస్తున్నాం కదా, ప్రతి దగ్గర కూడా ఎన్ని కావాల్సిన దీపాలు చక్కగా చాలా ఎక్కువ అయితే పెట్టుకున్నాము. పెట్టిన దీపాలన్నీ ఒక్కసారి అందరూ కలిసి వెలిగించడం. ఇంకా స్వస్తిక్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం కలర్స్ లేవు అండ్ కొంచెం టైం కూడా చాలా ఎక్కువ అయితే తీసుకుంది. సో అప్పటికే లెవెన్ అలా అయిపోతుంది కాబట్టి ఇంకా దానికి అంత డెకరేట్ చేయలేదన్నమాట. స్వస్తిక్కి నార్మల్గా అయితే దీపాలు అయితే పెట్టేసి వదిలేసామన్నమాట. ఇంకా చూడండి అమ్మవారి ప్రతిరూపం అయితే చాలా నీట్గా కన్ వచ్చిందనమాట. దీపాలు వెలిగించేసరికి ఎంత బాగున్నాయో దీపాలు వెలిగించిన తర్వాత అసలు చూడ ముచ్చటగా ఉందనమాట. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా ఇంత నీట్గా వస్తుందని చెప్పి, చాలా బాగా వచ్చింది. మీరు ఫైనల్ లుక్ అయితే చూడండి, చాలా బాగుంటుంది.
అమ్మవారి ప్రతిరూపం అయితే చాలా బాగా నచ్చింది నాకైతే, అసలు ఊహించలేదు. ఒకవైపు ఓము వేసాము, ఇంకోవైపు అమ్మవారి ప్రతిరూపం వేసాము, అండ్ ఇంకా అవతల వైపు స్వస్తిక్ వేసాము, శివలింగం వేసాము, ఇంకా చాలా చాలా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసాము.
నెక్స్ట్ డే అయితే కనీ విని ఎరగని వేడుకగా చేశారనమాట. ఇదైతే మేము ఇప్పటి వరకు చూడ అస్సలు చూడలేదు, అసలు చెయ్యలేదు కూడా. ఇన్ని ఇయర్స్ నుంచి మాకు దుర్గాదేవిని అయితే ఊర్లో పెడుతున్నారు, కానీ ఎప్పుడు ఈ కార్యక్రమం అయితే చేయలేదు. ఇదేంటి అంటే ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారికి సారి పెట్టే విధంగా ప్రతి ఇంటి నుంచి కూడా ఏదో ఒక రకమైన పిండి వంటలు కానీ ఫ్రూట్స్ కానీ ఎవరికి ఏది కలిగితే అది తీసుకొని రమ్మని అయితే చెప్పారనమాట. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే అమ్మవారికి ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ అయితే జరుపుతూ ఉంటున్నాం కదా, ఏదో ఒక టైంలోని వర్షం అయితే పడేదండి. ఇక్కడ చూడండి, సారి కోసం ఇంత ప్లాన్ చేస్తుంటే వర్షం అయితే ఫుల్ పడింది ఇంకా మధ్యాహ్నం అంతా కూడా. అలాగే అంబలం పూజ చేసేటప్పుడు కూడా ఫుల్ వర్షం. సరే అని ఇంకా అందరూ కూడా ఎవరింట్లో వాళ్ళు అయితే ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. కానీ అందరి ఇంట్లోకి వెళ్ళి నేను వీడియోస్ అయితే చేయలేను కాబట్టి మేము ఏమేమి ప్రిపేర్ చేసాము అనేది నేనైతే చూపిస్తాను. మేమైతే జంతికలు, కజ్జికాయలు, రవ్వుండ్లు ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేసామన్నమాట. ప్రిపేర్ చేసి ఎవరికి ఎన్ని కలిగితే అన్ని అయితే పట్టుకొని రమ్మని చెప్పారు. అయితే అందరం కూడా చాలా ఇంట్రెస్ట్గా అయితే పట్టుకొని వెళ్ళాము. మేమందరం కూడా ఒక దగ్గరే వంటలు చేసుకొని ఎంతో సరదాగా అనిపించి ఇంకా మంచిగా అయితే అనిపించింది. మొత్తం ఊరంతా కూడా ఏదో ఒక ఐటెం అయితే తీసుకొని వచ్చి చూసారా, లేడీస్ అందరూ కూడా ఎంత చక్కగా చూడ ముచ్చటగా రెడీ అయ్యారనమాట. అయితే ముందుగానే అనౌన్స్మెంట్ చేశారు, అమ్మాయిలందరూ ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు అందరూ కూడా డ్రెస్సెస్ అయితే వేసుకుంటూ ఉంటారు. నేను కూడా మ్యాక్సిమం డ్రెస్సెస్నే వాడుతూ ఉంటాను, ముందుగానే చెప్పారనమాట. సో అందరూ కూడా చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. అండ్ ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక ఐటమ్ వాళ్ళకి ఏది కలిగితే అది తీసుకొని రమ్మని చెప్పారు. పెద్దగా ఏమి చేయాల్సిన అవసరం లేదు, మీకు ఏది కలిగితే అది తీసుకురండి అని చెప్పారు. అలాగే సారీ అనేది మొదటిసారిగా మా ఊర్లో మేము చూడడం కాబట్టి మాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేదన్నమాట, ఎలా చేస్తారు ఏంటి అనేది. ఈ విధంగా మేము అన్నీ పట్టుకొని ముందు అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఊర్లో ఉండే అమ్మవార్లందరికీ కూడా ఆ సారీ అనేది చూపించి లాస్ట్కి మళ్ళీ దుర్గాదేవికి అయితే మనం పెట్టడం జరుగుతుంది. అండ్ ఆ టైంలో కోలాటం కూడా పెట్టారు. మేమందరం వెనకాల నడుస్తూ ఉంటే ముందున డాన్సులతో ఇలా మనకి పిండి వంటలు ఫ్రూట్సే కాదండి, మన చీర, గాజులు, పసుపు, కుంకుమ, పళ్ళు ఇలాంటివన్నీ కూడా ఎన్నో రకాలుగా మనకి ఏది నచ్చితే అది అయితే పట్టుకొని వెళ్ళాము. ఇలాంటి సారే కార్యక్రమం మీ ఊర్లో కూడా చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. చాలా వరకు మాకైతే తెలియదు అనమాట. ఇప్పుడు ప్రెజెంట్ అందరూ చేస్తున్నారని చెప్పి మాకు కూడా చేయించారు. మాకైతే హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది కూడా.
ఇంకా ఆ రోజు వర్షం పడటం కాదు కానీ చీరలు కట్టుకొని బురదలో తిరగటం ఇంకా ఎలా ఉందంటే అలా ఉందన్నమాట పరిస్థితి. అలాగే మేము తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే వీడియోలో అయితే చూపిస్తున్నాను. అందరూ కూడా ఎలాంటి ఐటమ్స్ అనేవి తీసుకొచ్చారు మీరు క్లియర్గా చూడొచ్చు. మా ముందనైతే కోలాటం వేయిస్తున్నారనమాట. అదైతే మాకు అస్సలు కనిపించట్లేదు, ఎందుకంటే అందరూ చుట్టూ ఉన్నారు కాబట్టి ఏం కనిపించట్లేదు. అవే సాంగ్స్కి మేము ఈ విధంగా చిన్న చిన్న వచ్చి రాని స్టెప్స్ అయితే వేస్తున్నాం అనమాట. ఎందుకంటే పైన కూడా మాకు కొంచెం వెయిట్ అయితే ఉంది కదా, అవి పడిపోతాయని భయంతో కొంచెం చిన్న చిన్న స్టెప్స్ అయితే వేసుకుంటున్నాము సరదాగా. నెక్స్ట్ డే వచ్చేసి అంతరించిపోతున్న కళను అయితే బయటికి తీసుకొచ్చారనమాట. అదేంటి అంటే బుర్రకథ. బుర్రకథ అయితే ప్రతి విలేజ్లో కూడా అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే డాన్స్ బేబీ డాన్స్లు అంటూ ప్రతి ఒక్క ఈవెంట్లో కూడా అవే ఉంటున్నాయి. కానీ ఇలా బుర్రకథ పెట్టడం అనేది ఇంకా చూడండి, అందరూ అమ్మాయిలు అబ్బాయిలు ఎంజాయ్ చేయడమే కాకుండా మనకి ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా ఎంజాయ్ చేసేలా ఉండేది ఏంటి అంటే బుర్రకథ అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి లాస్ట్ డే అనమాట. ఈ లాస్ట్ డే ఇంకా అనుపు కార్యక్రమం అయితే జరుగుతుంది కదా. దుర్గాదేవి నిమజ్జనానికి ఎక్కడ లేని జనమంతా వస్తూ ఉంటారు. మా ఇంటి దగ్గర నుంచి ఈ వీడియో అయితే తీసాను అనమాట. నాకు ఎదురుగా అయితే ఉంటుంది గుడి అనేది. ఇంటి ముందనే స్కూల్ గ్రౌండ్ అయితే ఉంటుంది. ఆ గ్రౌండ్లోనే మాకు games అన్నీ కూడా పెట్టారు. అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఆ గ్రౌండ్లోనే పెట్టారు. మాకు క్లియర్గా అయితే కనిపిస్తుంది. కానీ ఇంటి నుంచి చూస్తే అంత ఎంజాయ్ చేయలేము, మనము దగ్గరికి వెళ్ళే ఎంజాయ్ చేయాలి కాబట్టి అక్కడికే వెళ్ళి అన్ని games కానీ ఇవన్నీ కూడా చేసామన్నమాట. అనుపు కార్యక్రమం అయితే ఇంకా చాలా బాగుంది. ఇంతకు ముందంటే అనుపు కార్యక్రమంలో చాలా ఈవెంట్స్ పెట్టడం, అసలు విలేజ్లో వాళ్ళు ఎంజాయ్ చేయడం అయ్యేది కాదు. ఇప్పుడైతే ఓన్లీ ఒక టూ త్రీ సాంగ్స్కి కోలాటం పెట్టారు అంతే. అంతకు మించి అయితే వాళ్ళు కూడా ఎక్కువ చేయలేదన్నమాట. నెక్స్ట్ నుంచి ఇంకా ఊరంతా కూడా అబ్బాయిలు, అమ్మాయిలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా నేల డాన్సులు చేసుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేశారు. అసలు నిమజ్జనం అంటేనే నేల డాన్స్ అనమాట. ఊరేగింపుతో అమ్మవారిని సంతోషపరిచి సంతోషంగా అయితే మనము పంపిస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేసి చక్కగా అమ్మవారిని అయితే పంపించారనమాట. ఎవ్వరు ఇంకా చిన్న పెద్ద ఎవరు ఏంటి అనేది ఎవరు ఆలోచించలేదు. అందరూ కూడా ఎక్కడ లేని వాళ్ళందరూ కూడా అసలు ఎప్పుడు చేయలేని వాళ్ళు కూడా ఈ ఇయర్ అయితే అందరూ డాన్సులు అయితే చక్కగా అయితే చేశారనమాట, పార్టిసిపేట్ చేశారు. ఇయర్ అంతా ఎవరి బిజీలో వాళ్ళైతే ఉంటారు కదండి, ఈ ఒక్క మూమెంట్లో మాత్రమే అందరూ కలిసి ఎంజాయ్ చేసేది. సో దీనికోసం వన్ ఇయర్ అంతా కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా కోలాటం వాళ్ళు కూడా మాతో పాటుగా కలిసిపోయి ఇంక ఈ mass steps steps mass dance నేల డాన్స్ మాత్రమే వేస్తున్నారనమాట. ఈ విధంగా అందరం కలిసి చక్కగా అయితే నిమజ్జనం కూడా పూర్తి చేసాము. ఈ నవరాత్రుల పండుగ ఎలా అనిపించింది ఏంటి అనేది మీరైతే కామెంట్ చేయండి. మొత్తం అంతా కూడా క్లియర్గా చూపించి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye. ఈ నవరాత్రుల మెమరీస్ అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఫొటోస్ అన్నీ కూడా లాస్ట్లో పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.